తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని, మరోవైపు బీఆర్ఎస్ అవినీతి బాగోతాన్ని గ్రామ గ్రామాన ప్రజలకు భారతీయ జనతా పార్టీ శ్రేణులు తెలియజేయాలని చేవెళ్ల పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వర్రెడ్డి అన్నారు. శనివారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో స్థానిక సంస్థల ఎన్నికలపై ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ అనేక హామీలతో, వాగ్దానాలతో అధికారంలోకి వచ్చినా ఏ ఒక్కటి తీర్చలేదని విమర్శించారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పాలన చూసిన తర్వాత ప్రజలంతా బీజేపీ వైపు చూస్తున్నారని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల ఎప్పుడు వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఈరోజు తెలంగాణ ప్రజలు జనతా పార్టీని చూస్తున్నారని చెప్పేసి మరి కిషన్ రెడ్డి గారు, రామచంద్రరావు చెప్పారు. ఈ విషయాన్ని మరి కార్యకర్తలు ఎవరైతే పోటీదారులు ఉన్నారో ఎంపీటీసీ కావచ్చు, మీ అందరికీ కూడా రాష్ట్ర పార్టీ వెన్నంటి ఉంటుంది. కార్యకర్తల ఎలక్షన్లు కాబట్టి మేమందరం కూడా పనిచేస్తామని చెప్పేసి మరి రాష్ట్ర కార్య
అనేక సంవత్సరాలుగా ఈరోజు బీజేపీకి లేకుంటే అక్కడ ఉన్నటువంటి నాయకులకు ఎదురు నిలబడేటటువంటి భయపడేటటువంటి పరిస్థితులలో ఈరోజు మొన్న మొన్న వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా ఈరోజు బషీరాబాద్ లో మెజారిటీ సాధించినాం. యాలాల్లో అనేక సంవత్సరాలుగా సర్పంచ్గా, ఎంపీటీసీ అక్కడ గెలిచినటువంటి చరిత్ర ఉంది. మనం అక్కడ సొసైటీని గెలిపించుకున్నాం. అక్కడ కూడా మనం భారీ మొత్తంలో మెజారిటీ సాధించినాం. ఇక్కడ కాంగ్రెస్ తప్ప వేరే పార్టీకి అవకాశం లేనటువంటి పెద్దల నుండి కూడా మనం 1000 మెజారిటీ ఇచ్చినాం. తాండూరు రూరల్ నుంచి కూడా ఈరోజు మొన్న జరిగినటువంటి ఎన్నికలలో అక్కడ నుంచి 900 పైగా ఇక్కడ ఉన్నటువంటి టౌన్ లో ఈరోజు పూర్తి మొత్తంలో 30 నుంచి 40% పార్టీ వ్యతిరేక ఓట్లు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ ఓట్లు, అనేక రకాలైన వ్యక్తులు, శక్తులు పార్టీకి ఎదురని ఈరోజు కాంగ్రెస్ బీజేపీని గెలిపించొద్దని చెప్పేసి ఈరోజు ఓటులో మెజార్టీ స్థానాలు తీసుకొచ్చినటువంటి చరిత్ర. మొన్నటికి మొన్న 7 మంది కౌన్సిలర్లు గెలిపించుకున్నాం. వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా మున్సిపల్ చైర్మన్ మీరే అని చెప్పేసి ప్రజలే చెప్తా ఉన్నారు తాండూరు. కాబట్టి ఆ దిశగా భారతీయ జనతా పార్టీ వేలునుకొని క్షేత్రస్థాయిలో పెద్ద మొత్తంలో పార్టీ జెండా ఎగరేయాలనేటువంటి కసితో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఉన్నట్టు. కాబట్టి ఈ యొక్క కార్యశాల ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కార్యకర్తలందరూ కూడా ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా మనం గెలుపు తర్వాత విషయం, నిలబడాలనేటటువంటి ప్రధాన లక్ష్యం.
డెవల్యూషన్ ఫండ్స్ వస్తే ఇప్పుడు అది 44% అయ్యింది. అంటే 10% 11 సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత డెవల్యూషన్ ఫండ్స్ కింద ఈ రాష్ట్రానికి వస్తుంది. ఆ 44% ఉన్నప్పుడు మీరు ఏ రకంగా దాన్ని యూటిలైజ్ చేస్తున్నారు? ఏ రకంగా యూటిలైజ్ చేస్తున్నారు? ఆ డబ్బంతా కూడా పాపం గవర్నమెంట్ ఎంప్లాయీలకు పోవడము, వాళ్ళ శాలరీస్ కిందనే ఇస్తున్నారు. అది కూడా సక్రమంగా ఇస్తున్నారా అంటే అది కూడా ఇవ్వట్లేదు.
నోరిప్పితే అబద్ధాలు. కాంగ్రెస్ పార్టీ ఏ లీడర్ అయినా చూడండి, కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద వచ్చినప్పుడు నేను ఎంక్వైరీ కూర్చోబెడతానని అన్నాడు. కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క బీఆర్ఎస్ లీడర్ మీదనైనా మీరు యాక్షన్ తీసుకున్నారా? ఇక్కడ కూడా తీసుకోలేదు. 10 సంవత్సరాల కింద బీఆర్ఎస్ ఏ రకంగా మోసం చేసిందో గత 18 నెలల నుండి దానికంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది తెలంగాణ ప్రజలకు. కానీ అది తెలుస్తలేదు. ఎక్కడ పోయినా అబద్ధాలు మాట్లాడడం, ఎక్కడ పోయినా వాగ్దానాలు చేయడం, కానీ ఒక్క వాగ్దానం కూడా నిజం చేయట్లేదు.
పోయిన ఎన్నికల సర్పంచ్ ఎలక్షన్స్ అలా, ఎంపీటీసీ ఎలక్షన్స్ అలా, జెడ్పీటీసీ ఎలక్షన్స్ అలా ఇతర పార్టీ టిఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ 540 గ్రామ పంచాయతీలు ఉంటే వాళ్ళకు 540 కంటే ఎక్కువ సర్పంచ్ క్యాండిడేట్లు ఉంటారు. వార్డు మెంబర్లు ఉంటే 60,000 వార్డు మెంబర్లు ఉంటే 60,000 వార్డు మెంబర్లు టిఆర్ఎస్ ఉంటాయి, కాంగ్రెస్ ఉంటాయి. కానీ మన దగ్గర ఇంతకు ముందు ఉన్న ఎలక్షన్స్ అలా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎన్ని సీట్లున్నా కూడా అన్ని సీట్లు ఆ ఇతర పార్టీ పోరాడుతుండే. కానీ మన పార్టీలో ఇంతకు ముందు ప్రతి సర్పంచ్ 20%, అంటే ఓన్లీ 100 సర్పంచ్ క్యాండిడేట్లే ఉండే. గెలుపు ఓటడం వేరే, కానీ నిలవడం చాలా ఇంపార్టెంట్. నిలబడితే మనము ఆలోచించే విధానం మారుతుంది, కొన్ని మన గుణాలు కూడా మారుతాయి, మంచిదికే మారుతాయి. ఎందుకంటే ఎలక్షన్స్ నిలబడితే ఒక వార్డ్ మెంబర్గా నిలబడ్డా, ఒక ఎంపీగా నిలబడ్డా కూడా అప్పుడు ఎలక్షన్స్ కొరకు మనకు ప్రతి ఒక్కరు ఓటు కావాలి. ప్రతి ఒక్కరు మనోడే, వాడు ఎవరున్నా కూడా ప్రతి ఒక్కరు మనోడే. అప్పుడేమైంది అంటే ఎలక్షన్స్ అప్పుడు ఎట్లయితే యుద్ధానికి పోతే దేశమంతా ఒకటవుతుందో, ఎలక్షన్స్ పోతే పార్టీ అంతా ఒకటవుతుంది. అందుకే ఎంపీ ఎలక్షన్స్ పార్టీ ఒకటైంది, కానీ MLA, sarpanch elections, MPTC election మనం నిలనే నిలబడలేదు. ఎట్లా ఒకటైతుంది? ఒకవేళ నాకు మీరు ఇష్టం లేకున్నా కూడా తను ఇంకొక గ్రూప్ ఉన్నా కూడా నేను తన దగ్గర పోయి అడుగుతా, మీ మీద గౌరవం పెరుగుతుంది, మీ సమస్యలు అర్థం చేసుకుంటా. అందుకే ఎలక్షన్ నిలవడం గెలిచేదానికంటే ఎక్కువ ముఖ్యం.
ఈసారి తప్పనిసరిగా బాలేశ్వర్ గుప్తా గారు ఇంక ఇప్పుడున్న నాయకత్వం మొత్తము ప్రయత్నం చేయాలి, చేస్తుంది. నాకు నమ్మకం ఉంది. 540 సర్పంచ్లుంటే, 500 గ్రామ పంచాయతీలుంటే, 540 గ్రామ పంచాయతీలే కాక 6000 వార్డు మెంబర్లు వచ్చే 3 వారాలలో మన పార్టీ తయారు చేస్తారని నా నమ్మకం ఉంది. అది చాలా చాలా ముఖ్యం. నేను మోడీ పేరు వల్ల గెలిచింది అదొక ఎత్తు అయితే, నేను కార్యకర్తల పనితో గెలిచింది అది ఇంకా పెద్ద ఎత్తు అనుకుంటున్నాను. నేను మొన్న ముఖ్యంగా మోడీ పేరుతోటే గెలిచిన, కార్యకర్తలు పనిచేసింది. కానీ రేపు మనకు పెద్ద నాయకుడు ఉన్నా లేకున్నా కూడా మోడీ గారి ఆశయాలు ఏంటంటే, బీజేపీ పార్టీ ఆశయాలు ఏంటంటే కార్యకర్తల వల్లనే ప్రతి క్యాండిడేట్ గెలవాలి. అయితే దాని కొరకు అన్నిట్ల పెద్ద పాత్ర వార్డు మెంబర్కు ఉన్నది. ఎందుకంటే వార్డు అంటే ఒక 20 ఇళ్ళు ఉంటాయి, 60 70 80 ఓట్లు ఉంటాయి. ఒక వ్యక్తి గెలవాలంటే తను పోయి ఓట్లు అడగాలి. ఎంపీకి అడగరాదు, అసలే అడగరాదు. ఇంటికి పోవచ్చా? పోరాదు. ఎమ్మెల్యే పోవచ్చా? పోరాదు. జెడ్పీటీసీ కూడా పోరాదు, ఎంపీటీసీకి పోవచ్చు.